ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో 24 మంది మంత్రులున్నారు. ఇక అసెంబ్లీ స్థానాల్ని బట్టి మరొకరికి ఛాన్స్ దక్కే అవకాశం ఉంది. ఇక తాజాగా చూసుకున్నట్టయితే టీడీపీ కూటమిలో భాగంగా జనసేనకి నలుగురు, అలాగే బీజేపీకి ఒక మంత్రివర్గానికి సంబంధించినటువంటి అంశం ఒక ఛాన్స్ ఇచ్చినట్టయితే తెలుస్తుంది. అంటే పొత్తులో భాగంగా వాళ్ళకి అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. ఇప్పటికే జనసేన నుంచి చూసుకుంటే ముగ్గురు మంత్రులైతే ఉన్నారు. అది AP deputy CM Pawan Kalyan గారు, అలాగే మనోహర్ గారు, అలాగే దుర్గేష్ గారు ప్రస్తుతానికైతే జనసేన నుంచి మంత్రులుగా కొనసాగుతున్నారు. ఇక తాజాగా జనసేన నుంచి మరొకరికి అవకాశం దక్కే ఛాన్స్ ఉంది అన్నట్టు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు ఆ అవకాశాన్ని AP deputy CM Pawan Kalyan సోదరుడు నాగబాబుకి ఇచ్చినట్టయితే తెలుస్తుంది. సో ఇదే అంశాన్ని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అఫీషియల్గా అనౌన్స్ చేసినట్టు ఒక అంశం అయితే వినిపిస్తోంది. ఒకసారి చూసుకున్నట్టయితే జనసేనకి సంబంధించినటువంటి పార్టీ కార్యకలాపాలకి సంబంధించిన అంశంలో జనసేన పార్టీ యొక్క పార్టీ తరపున ప్రచారంలో భాగంగా కానీ, లేకపోతే కూటమికి సంబంధించినటువంటి అంశంలో ప్రచారంలో భాగంగా nagababu కీలక పాత్ర పోషించారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సో అప్పుడు అంటే ఎన్నికలకి ముందు జనసేనకి సంబంధించిన ఎంపీగా nagababu పోటీ చేయబోతున్నారని, అది కూడా అనకాపల్లి నుంచి పోటీ చేయబోతున్నారని ఒక అంశం అయితే వచ్చింది. బట్ అనూహ్యంగా కూటమి అంటే పొత్తులో భాగంగా అనకాపల్లి సీటు మరొక పార్టీకి వెళ్ళడంతో నాగబాబుని కాంప్రమైజ్ చేశారు, nagababu వెనక్కి తగ్గారు అనే ఒక అంశం కూడా వచ్చింది ఆ టైంలో. బట్ అదే టైంలో అంటే నాగబాబుకి మాట ఇచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. అంటే లైక్ నీకు ఖచ్చితంగా ఏదో ఒక మంచి పొజిషన్ అయితే డెఫినెట్గా ఉంటుంది అనే వేలో కన్విన్స్ చేశారేమో అనే లా కూడా ఆ టైంలో వార్తలు అయితే వచ్చాయి. బట్ ఇప్పుడు తాజాగా చూసుకుంటే అంటే దీనికన్నా ముందు కూడా నాగబాబుని రాజ్యసభ ఎంపీకి పంపిస్తారు త్రూ జనసేన ద్వారా అనే వార్తలు కూడా వచ్చాయి. బట్ ప్రస్తుతానికి అక్కడ అంటే రాజ్యసభకి ఖాళీ అయినటువంటి 3 ఎంపీ స్థానాలు, అంటే వైఎస్ఆర్సీపీలో నుంచి ఉన్నటువంటి ఎంపీలు ముగ్గురు పార్టీకి, అలాగే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసినటువంటి 3 ఎంపీ స్థానాలకి తిరిగి మళ్ళీ భర్తీ చేయడం జరుగుతుంది. సో ప్రస్తుతానికైతే ఖాళీ అయినటువంటి ఆ 3 రాజ్యసభ ఎంపీ స్థానాలకి ముగ్గురు పేర్లు అయితే ఆల్మోస్ట్ ఖరారైపోయింది. ఇంకా వాళ్ళ ముగ్గురిని ఎంపీ స్థానాలకు పంపించబోతున్నారు. సో టీడీపీ నుంచి చూసుకున్నట్టయితే బీదా మస్తాన్ రావు పేరు అయితే బలంగా వినిపించింది. At the same time Sana Satish పేరు, అలాగే ఆర్ కృష్ణయ్య పేరు, వీళ్ళు ముగ్గురు అంటే బీజేపీ తరఫున ఆర్ కృష్ణయ్య వెళ్ళబోతున్నారంటే తెలుస్తుంది. సో ఇప్పుడు అక్కడ కూడా ఛాన్స్ లేదు కాబట్టి ఇంకా ఖచ్చితంగా నాగబాబుకి రాష్ట్ర క్యాబినెట్లోనే ఒక మంత్రివర్గం ఇచ్చే ఛాన్సెస్ ఉందని మొదటి నుంచి కూడా వస్తున్నటువంటి అంశాలకి ఎట్టకేలకు తెరపడింది అన్నట్టయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇప్పుడు తాజాగా nagababu జనసేన పార్టీ తరపు నుంచి రాష్ట్ర క్యాబినెట్లో మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. ఇదే అంశాన్ని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టం చేయడం జరిగింది. ఇప్పుడు nagababuకి సంబంధించినటువంటి మంత్రికి సంబంధించినటువంటి పదవిపై వైఎస్ఆర్సీపీ నేత అంబటి రాంబాబు ఎక్స్ వేదికగా ఒక కామెంట్ అయితే చేశారు. సో మరి రాష్ట్ర క్యాబినెట్లో మంత్రివర్గానికి సంబంధించినటువంటి పోస్ట్ మల్టీ స్టారర్ సినిమా అనుకున్నారా అన్నట్టుగా ఒక పోస్ట్ని అయితే చేయడం జరిగింది. సో దాంట్లో కూడా pawan kalyan గారిని, అలాగే లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ట్యాగ్ చేసినట్టయితే ఒక అంశం అయితే వెలుగులోకి వస్తుంది. బట్ మొత్తానికైతే జనసేన తరపున పార్టీని నిలబెట్టడం కోసం పార్టీకి సంబంధించినటువంటి కార్యకలాపాలు ప్రతి అంశాన్ని కూడా తన భుజాన వేసుకొని ఒక రెస్పాన్సిబిలిటీగా తన తమ్ముడు కోసం, పార్టీ కోసం ఎంతో కష్టపడినటువంటి nagababuకి ఎట్టకేలకు ఒక మంత్రి పదవి దక్కింది అనేది ఇప్పుడు జనసేన నాయకుల నుంచి వినిపిస్తున్నటువంటి ఒక అంశం. సో వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ విషెస్ అయితే తెలియజేస్తూ ఉన్నారు. సో త్రూ మన ఛానల్ ద్వారా కూడా మనం కూడా ఒక బెస్ట్ విషెస్ nagababu గారికి తెలియజేద్దాం. అండ్ మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.